హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back Aishu vlogs అండి. సో నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ వీడియో అనమాట. సో మార్నింగ్ బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తీసిన వీడియో అండి. బాబు ఉన్నప్పుడు వీడియో తీద్దాం అనేసి అయితే అనుకుంటాను, బట్ ఎప్పుడూ కూడా వీలు కావట్లేదు. ఎందుకంటే తనకు మొబైల్ అవసరం ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి తను లేవడమే కొద్దిగా లేట్ లేస్తాడు. ఇంకా ఆ టైంలో వీడియో అంటే కొద్దిగా లేట్ అవుతే బాబుకి లేట్ అవుతుంది అన్నట్టు ఇంకా మొబైల్ కూడా తను తీసుకుంటాడు కదా. ఇంకా తినిపించడము, స్నానం చేయించడము, వర్క్ అయితే హెవీగా ఉంటుంది ఆ టైంలో. మార్నింగ్ టైంలో తను వెళ్ళాక కొంచెం మనసుకైతే రిలీఫ్ అయినట్టు అవుతుంది అనమాట. సో అందుకే ఆ టైంలో వీడియోస్ తీయడానికైతే అస్సలు సెట్ కావట్లేదు అనమాట. తీయొచ్చు అనుకోండి, ఎలాగలాగా ట్రైపాడ్ పెట్టేస్తే వీడియో అవుతుంది కదా అనుకోవచ్చు, బట్ మొబైల్ బాబు దగ్గర ఉంటుందన్నమాట. సో అది కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మొబైల్ మా ఆయనది ఇవ్వమంటే తను అస్సలు ఇవ్వడనమాట. సో నా మొబైలే చూస్తుంటాడు బాబు ఎప్పుడైనా సరే. వాడు కూడా అంతేనండి, నా మొబైల్ చూసి చూసి వాళ్ళ డాడీ ఫోన్ ఇచ్చినా కూడా తీసుకోడు అనమాట. నాకు మమ్మీదే కావాలి అంటాడు. అందుకనేసి ఇంకా వీడియో వద్దు, తీయకుండా పర్లేదు, తను స్కూల్కి వెళ్ళాలి కదా అన్నట్టు తనకైతే ఇచ్చేస్తానమాట. సో ఇక్కడ వచ్చేసి నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై చేయడం అయితే ఫస్ట్ టైం అండి. ఇది ఎలా వస్తుందో చూడాలి. బట్ తిన్నాను, చాలా టైమ్స్ తిన్నాను, చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము అనుకోవచ్చు. బాబు వెళ్ళిపోయారు కదా మరి టిఫిన్ అని. సో బాబుకి ఆల్రెడీ చపాతీ తిన్నారనమాట. సో తను ఒక్క చపాతీ కూడా సరిగ్గా తినడు మార్నింగ్ టైంలో, ఎందుకంటే తను లేవగానే పాలు తాగుతాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెళ్ళేటప్పుడు పాలు తాగుతాడు. ఇంకా మార్నింగ్ టైంలో నేను కూడా బలవంత పెట్టాను అనమాట బాబుకి తినడానికి, ఎందుకంటే మరి స్కూల్లో ఏదైనా ప్రాబ్లం ఇబ్బంది పడతాడేమో అన్నట్టు. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడైతే బలవంతం పెట్టి ఒక ముద్ద ఎక్కువే తినిపిస్తానండి ఇంట్లో ఉన్నప్పుడు. స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం తను చాలు అన్నాక ఇంకా ఎక్కువ పెట్టను. సో అలాగా ఇక వచ్చేసి ఇంకా దొండకాయ అంతా కట్ చేసేసుకున్నాను, ఇంకా ఫ్రై కూడా చేసేస్తున్నాను అనమాట. సో ఆనియన్స్ అవన్నీ వేసేసి, సో ఎలా చేయాలో నాకు ఫస్ట్ నేను మొబైల్లో సెర్చ్ చేసి ఈజీ పద్ధతిలో ఉన్నటువంటి వీడియో చూసి చేస్తున్నానండి. చేసాకైతే చాలా బాగుంది టేస్ట్. సో చాలా ఈజీ కూడా చేయడము. ఇంకా అన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆనియన్స్ వేసుకుని ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా అందులోకి ఎక్కువ వేగకుండా ఆనియన్స్ అందులో వెంటనే మనము దొండకాయ అయితే వేసేసుకున్నానండి. సో కొద్దిసేపు ఇంకా మూత పెట్టేసాను, సిమ్లో పెట్టేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ చేస్తున్నాను అనమాట. సో ఏంటి కింద చేస్తుంది అనుకోవద్దండి, క్లీన్ చేశాను. అది క్లీన్ చేసిన తర్వాతనే అలా చేస్తున్నాను. నాకు పీట పైన చపాతీ తిక్కడం అంటే నాకు రాదనమాట సరిగ్గా, ఎందుకంటే కొంచెం ఏమో నాకు అన్కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇక్కడ కింద అయితేనే నాకు కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో అందుకే ఇలా కిందనే తిక్కేస్తాను అనమాట. సో అండ్ క్లీన్ చేశానండి, తుడిచేసాను. ఇంకా అటుపక్క అది ఫ్రై పెట్టేశాను కదా, అది కూడా మధ్యలో మధ్యలో కదుపుతూ ఇంకా ఇటుపక్క చపాతీ అటుపక్క అన్నీ చూసుకోవాలండి. ఎందుకంటే ఇలా చేసుకోకపోతే నాకు తర్వాత 11కి మరీ బాబుకి బాక్స్ తీసుకు వెళ్ళాలి, టైం అవుతుంది అన్నట్టు.
చేసుకుంటున్నాను అనమాట వర్క్. సో ఇలా అండి, మధ్య మధ్యలో కలుపుతున్నాను. ఇంకా అందులో వచ్చేసి ధనియాల పౌడరు, తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా అన్నీ వేయలేదండి. ఇంకా నేను కొంచెం ఒక 2 or 3 minutes సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మగ్గనిస్తేనే ఇంకా దొండకాయ అనేది అయితే కొంచెం ఫ్రై అయితే అవుతుందన్నమాట, మెత్తగా అవుతుందండి, బాగా ఉడికినట్టుగా ఉంటుంది. సో అందుకేసి మూత పెట్టేసాను అనమాట. సో ఇంకా చపాతీలు ఇంకా నాకు మా ఆయనకి ఇద్దరికి అనమాట ఇంకా చేసేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా. సో ఇంకా ఫస్ట్ టైం అనమాట చేయడం. తినడం అయితే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాక అక్కడక్కడ చాలా టైమ్స్ తిన్నాను, బాగానే అనిపించింది. అందుకే ఎప్పుడు చేయలేదు కదా, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు చేశాను. సో నేను ఇవి దొండకాయ తీసుకొచ్చి కూడా ఒక 4-5 డేస్ అవుతుందన్నమాట. సో బట్ అప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నప్పుడల్లా ఏదో ఒక పోస్ట్ పోన్ అయితే అవుతుందన్నమాట. సో టిఫిన్ పోస్ట్ పోన్ అవుతుంది. ఇంకా అందుకే ఈరోజు కన్ఫామ్గా చేసేయాలి అన్నట్టు చేసేసారనమాట. సో నెక్స్ట్ ఇంకా చపాతీ కూడా ఇంకా పెట్టేస్తాము. మా ఆయన అడుగుతున్నాడు అనమాట, బయట అయిందా అయిందా అనేసి, తనకు టైం అవుతుంది అన్నట్టు. ఇంకా అందుకే అవతల పెట్టేస్తానండి. ఇంకా చపాతీ కూడా కాల్ చేస్తున్నాను. సో ఇంకా అసలు నాకు ఇక్కడ విషయం తెలుసా, నాకు పని చేసుకుంటుంటే అసలు కెమెరా ఆన్ చేశానన్న సంగతి కూడా మర్చిపోయాను అనమాట. అలా చేసుకుంటున్నాను వర్క్. ఇంకా చాలానే ఉందండి. ఇంకా వర్క్ మొత్తం చూసారు కదా, అసలు కిచెన్ ఎలా ఉందో చూసారా అండి, అసలు చాలా ఇదైపోయింది. మార్నింగ్ అంటేనే ఇలానే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా సరే కిచెన్లో ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి సో అంతా మొత్తం ఫుడ్ రెడీ అయ్యాకనే ఎవరైనా క్లీన్ చేస్తారు. నేను కూడా అంతేనమాట. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకా సామాన్లు కూడా చాలా ఉన్నాయి కడగడానికి, గిన్నెలు తోమడానికి చాలా ఉన్నాయి. సో అన్నీ తోమేసి ఇంకా బట్టలు కూడా వాష్ చేశానండి. అవి కూడా ఆల్రెడీ ఎండకి వేసేసాను. సో మీకు అదంతా చూపించలేదు, ఎందుకంటే ముందు వీడియోలో చూపించాను కదా. సో అన్ని వీడియోల్లోనే చూపిస్తే బాగోదు అన్నట్టు నేను చూపించలేదన్నమాట. ఇది వచ్చేసి కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాం కాబట్టి ఎక్కువ టైమ్స్ కిచెన్ చూపించినా కూడా పర్లేదన్నమాట. సో నా దృష్టిలో. సో అందుకే ఇంకా చూపించలేదు, అంతా స్కిప్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే ఇంకా చపాతీకి అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే యూజ్ చేస్తానండి. సో ఆయిల్ వేయకపోతే నాకు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే నాకు తినడానికి నాకు ఉండదు, ఇష్టం ఉండదు అనమాట. నాకు కూడా మా ఇంట్లో వాళ్ళు కూడా అంతే అనమాట. ఇంకా బాబుకు కూడా అంతే, ఆయిల్ వేస్తేనే మెత్తగా ఉంటాయి కాబట్టి తింటారు. అసలు ఆయిల్ వేయలేదనుకో పుల్కాలాగా ఉంటాయి అనమాట. సో నాకు ఇష్టం ఉండదు. సో చూసారు కదా కిచెన్ అయితే ఎలా ఉందో. సో చాలా ఇదిగా ఉందన్నమాట. మొత్తం క్లీన్ చేయాలి, టైం అవుతుంది. ఇంకా బాబుకి ఆల్రెడీ 10 అలా అయింది. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయాక సో ఇంకా అన్ని బాసనలు కూడా అన్నీ కడిగేసాను. మీకు అదంతా స్కిప్ చేసేసానండి. సో చూసారా, మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా రైస్ పెట్టేసాను అనమాట. సో రైస్లోకి ఇంకా కూర అయితే అదే ఉంది, బట్ తిన్నాడు బాబు. ఇంకా పప్పు ఉందన్నమాట ఫ్రిడ్జ్లో కొద్దిగా. సో కొంచెమే యూస్ చేస్తాను, తనకి కారం అసలు తినడు. ఇంకా నెయ్యి విత్ పప్పు కలిపేసి బాక్స్కి అయితే పెట్టేసుకుంటున్నాను. విత్ డైలీ ఎగ్ ఉండాలన్నమాట తనకి. ఎగ్ కూడా తీసుకెళ్తాను. ఒక్కరోజు ఎగ్ అండ్ ఒక్కో రోజు ఆమ్లెట్ వేస్తాను అనమాట. సో ఈరోజు అయితే ఎగ్ బాయిల్ చేసేసి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ స్నానం చేశాను అనమాట. ఆల్రెడీ స్నానం చేసేసి అంత వర్క్ చేసేసుకున్నాను. మీకు కొద్ది కొద్దిగా స్కిప్ చేస్తున్నానండి, ఎందుకంటే అంత వర్క్ చూపిస్తే కొంతమందికి నచ్చదు కదా. సో అలాగనమాట. ఇంకా స్నానం చేశాను. సో ఇంకా బాబు కూడా ఇంకా ప్రిపేర్ చేసేసాను అనమాట బాక్స్, లంచ్ బాక్స్. సో చూస్తారు కదా ఇలాగనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి స్నాక్స్ అండి. స్నాక్స్ మార్నింగ్ పంపించాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 3:30కి మరీ స్నాక్స్ ఉంటాయి కాబట్టి ఇంకా మార్నింగ్ లంచ్ బాక్స్తో సహా స్నాక్స్ బాక్స్ కూడా పంపిస్తాను అనమాట. స్నాక్స్కి వచ్చేసి ఆపిల్ అండ్ చాకోస్ అండి. సో చాకోస్ పాలలో వేసి అస్సలు తినడనమాట. సో ఇలాగే ఇష్టం అనమాట. సో అందుకే ఇంకా ఫ్రూట్స్ కూడా సరిగ్గా తినడు. బట్ వాళ్ళ మ్యామ్ ఫోన్ చేసి నేను తినిపిస్తాను, మీరు వేసి పంపించండి అని చెప్తేనే ఇంకా వేస్తున్నాను అనమాట. సో డైలీ ఏదో ఒక ఫ్రూట్, బనానా కానీ ఆపిల్ కానీ ఇలా ఏదో ఒకటి పంపిస్తుంటాను అనమాట. ఇంకా లంచ్ బ్యాగ్ అయితే రెడీ చేసేస్తానండి, ఇంకా పంపించడం తీసుకెళ్ళిపోవడమే. సో ఇలా చూస్తారు కదా, అస్సలు రెస్ట్ లేకుండా చేసుకుంటేనే పని అయితే అవుతుందన్నమాట. ఇంకా బాక్స్ ఇచ్చేసి రావాలి.
సో ఏ సంసారం అన్నాక ఇంక ప్రతి ఒక్కటి ఉండాల్సిందే, ఏది లేకపోయినా కూడా అస్సలు జరగదనమాట. సో చూపిస్తాను ఏమేమి తెచ్చారా ఏంటి అనేది అయితే. సో ఇవి వచ్చేసి బిస్కెట్స్ అనమాట, బాబుకి తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇవి కూడా అంతే, బాబుకే ఎక్కువ ఉంటాయి. ఏ సరుకన్నా తను ఎప్పుడైనా కానీ. సో ఇంట్లో వస్తువుల కంటే పిల్లలకే ఎక్కువ తెచ్చుకుంటాం. టమోటోస్ అనమాట. సో చూసారు మార్నింగ్ తెచ్చిచ్చారనమాట. సో ఇంత పని అంతా కంప్లీట్ అయిపోయి బాబుకి బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ తెచ్చిచ్చి వెళ్ళారు, తను డ్యూటీకి వెళ్ళేటప్పుడు తెచ్చిచ్చి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఫ్రీగా ఉన్నాను కాబట్టి ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ చూసుకొని సర్దుకోవాలండి. బాబుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చాను కాబట్టి ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. ఒక 1 అవర్ అలా 2 అవర్స్ ఫ్రీగా ఉంటానన్నమాట. ఇంక బాబుని తీసుకోవడానికి మరీ వెళ్తాను. అంతలోపు మనకి ఏదైనా పని ఉంటే ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఒక విషయం చెప్పాను కదండి, ప్రమోషన్ చేస్తుంటాను నేను ఇన్స్టాగ్రామ్లో, శారీస్ ప్రమోషన్ చేస్తుంటానని. సో అవి చేసుకొని రావాలి, అవి ఎడిటింగ్ చేయాలి, అవి అప్లోడ్ చేయాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా ఖాళీ టైం అంటే అసలు దొరకదండి ఈ మధ్యలో. సో నెక్స్ట్ అయ్యో, సో ఇవైతే టొమాటోస్ అనమాట. నెక్స్ట్ ఇందులో వచ్చేసి చెప్పాను కదా బాబుకి స్నాక్స్ కోసం అనమాట. సో ఇది హోమ్ నీడ్ ఫుడ్స్ అనమాట. అంటే మనకి ఇంట్లో ఎలా చేస్తారో అలా చేస్తారనమాట వాళ్ళు. సో అక్కదే తెచ్చుకుంటాం ఎక్కువ. సో ఇవి కానీ నెక్స్ట్ ఇవి కూడా. సో తర్వాత ఇవన్నీ ఇంకా బాబువేనండి. ఇంకా ఇవే కాకుండా తనకు స్నాక్స్ కోసం ఇంకా ఫ్రిడ్జ్లో ఎనీ టైం ఫ్రూట్స్ అవి ఇవి ఉంటాయన్నమాట. సో ఆపిల్ నీకు మేము ఇంతకుముందు లంచ్ బాక్స్ చూపించాను కదండి, ఫ్రూట్స్ పంపిస్తాము, బనానా, ఆపిల్, సో చాకోస్ ఇలా అన్నీనా. సో నెక్స్ట్ చూసారా ఇవి వచ్చేసి సీతాఫలాలు అనమాట. నాకు చాలా ఇష్టం అనేసి ఎక్కడో కనపడితే కొద్దిగా బాగాలేవంట అన్నీ కూడా, అందులోనే బాగాలేని వాటిలో కూడా ఒక 4 అంటే కాల్ కేజీ తీసుకొచ్చారనమాట. సో అందులోనే మంచివి కొన్ని. సో ఇంకా ఎక్కడైనా బాగుంటే తీసుకుందాం అన్నట్టు ఇవి కనపడ్డాయి అనేసి నాకు ఇష్టం అనేసి తీసుకొచ్చారనమాట మా ఆయన. సో చాలా ఇష్టము. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫ్రీగా దొరుకుతాయి అనమాట, ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి, బట్ ఇక్కడ దొరకవు కదా. సో ఇవి తీసుకొచ్చారు.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా కరివేపాకు అనమాట. మనకు ఏ కూరకైనా అవసరం అవుతుంది. ఇవన్నీ వచ్చేసి ఇంకా వెజిటేబుల్స్ ఏనా అండి. సో చూస్తారు కదా, ఇవన్నీ వెజిటేబుల్సే. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంకా ఇవన్నీ చూపించాల్సిన అవసరం లేదనుకుంటాను. సో ఇవండి వెజిటేబుల్స్. ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని సర్దుకోవాలండి. సో ఇదన్నమాట మన వీడియో ఈరోజు వచ్చేసి. సో సింపుల్గా ఉంటాయన్నమాట నా వీడియోస్. సో న్యాచురల్గా కూడా ఉంటాయండి. సో నా వీడియోస్ని అయితే ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మీకు అలాంటి వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. ఓకేనా? నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇవాళకైతే ఇదనమాట. సో నేను మార్నింగ్ ఏం చేశాను, ఏం వర్క్ చేశాను అన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. ఓకేనా? Thank you అండి. సో ఇవన్నీ ఇంకా సర్దుకోవడమే, ఇంకా ఫ్రిడ్జ్లో అంతా సర్దేసుకుంటున్నాను అనమాట. కదా ప్రతిదీ వీడియో కోసం అనుకోవచ్చు కొంతమంది. సో మేము వీడియో కోసం అయితే అసలు చేయట్లేదండి. ఎందుకంటే మనం మన నీట్నెస్ ఉండాలని ఎప్పుడు వీడియో కాకుండా ఆఫ్లైన్లోనైనా ఆన్లైన్లోనైనా సో మన వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో అదే వర్క్ వీడియో తీస్తుంటాము. సో అంతవరకే. కొంతమంది అనుకోవచ్చు వీడియో కోసమే చేస్తారేమో, వీడియో కోసమే చూపిస్తారేమో అనుకోవచ్చు. అదేం ఉండదండి. సో మనం చేస్తున్న పని ఎలాగో చేస్తూ ఉంటాము, బట్ అదే పని వీడియో తీస్తుంటాం అనమాట. ఓకేనా? ఓకే, ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. సో నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంటుందన్నమాట. ఓకేనా?
సో చూసారు కదా, ఇంకా అన్నీ అయితే సర్దేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇలా వెజిటేబుల్స్ కానీ అన్నీనా తెచ్చిన వెంటనే సర్దుకోవడమే నాకు చాలా ఇష్టం అనమాట. సో అలాగే పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. అన్నీ క్లీన్ చేసేసుకొని సర్దుకున్నాను. సో ఇదండి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే please do subscribe Aishu vlogs అండి. ఇంకా మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ప్లీజ్ ఒక్కసారి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఓకేనా? సో మీరు ఎలా చేసుకుంటారు, ఎలా వెజిటేబుల్స్ అన్ని ఎలా సపరేట్ చేసుకుంటే ఏంటి నాతో షేర్ చేసుకోండి. Bye bye.